హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Land, Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, జనగామ జిల్లా నుండి కేవలం ఒక 3-4 కిలోమీటర్ దూరంలో, విలేజ్కి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం, హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో ఈ మన ఈ నక్షా పానాది రోడ్ కానుకొని ఎకరం సైట్ వచ్చిందండి. చాలా బాగుంది సైటు. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ బైక్ నిలబడ్డది కదా, అక్కడి నుంచి ఇక్కడ ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ దాకా మన ఈ తాటి చెట్టు ఉంది కదా, ఇట్లా స్ట్రేట్ వస్తుంది. రెండే మళ్ళు ఎకరం డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇదంతా నక్ష పానాది రోడ్ అండి. ఇది అందరు రైతులు వెళ్ళడానికి రోడ్డు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఎంత అంటే ఒక 4 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. చూడొచ్చు మీరు కంప్లీట్గా. ఈ తాటి చెట్టు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇటు ఆ కరెంట్ స్తంభం ఉంది కదా, దాని వెనకాల ఒక మడి వస్తుంది. ఇక్కడ మనకు అక్కడ పర్సన్ నిలబడ్డాడు కదా, అక్కడ వరకు ఇదొక మడి, దీని తర్వాత ఒక మడి, రెండే మళ్ళు, రెండే మళ్ళు ఎకరం సైటు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. మనకు విలేజ్ కనిపిస్తుంది కదా, ఆ విలేజ్ కనిపిస్తుంది కదా, ఆ విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, 800 మీటర్స్ మాత్రమే ఉంటుంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది బీసీ వాళ్ళ ప్రాపర్టీ. ఈ కరెంట్ స్తంభం ఉంది కదా, దాని వెనకాల వరకు ఇదొక మడి, అదొక మడి, మంచిగా ఒక్కటే లెవెల్ ఉంటుందండి. రోడ్కి ఒక్కటే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, లేకపోతే ఎవరికైనా డైరీ యూనిట్, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి చాలా దగ్గర ఉంది కాబట్టి ఎవరికైనా డైరీ యూనిట్ అలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకు అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి, ఇక్కడ దాకా వస్తుంది.
ఇందులో బోర్ కానీ బావి కానీ లేదండి. మనం ఈ 1 ఎకర్లో మనకు బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ పడే ఛాన్స్ ఉంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఓకే బాగానే ఉంటుంది. చుట్టూ పొలాలే ఉంటాయండి, చూడవచ్చు మీరు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. జనగాం నుంచి వెళ్ళి కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే. ఈ సైట్ ధర విషయానికి వస్తే మాత్రం మన రైతు చెప్పే ధర ఎకరానికి 38 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో అయితే ఉంది.